Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థనకు చేరవచ్చిన మీకందరికీ తండ్రి అయిన దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము మరి మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటున్నాము. దేవుని యొక్క కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. దేవుడు కృపగలవాడు కనుకనే మనమంతా కూడా ఇంత క్షేమంగా ఉండగలుగుతున్నాం ఈ లోకంలో. ఆయన యొక్క ప్రణాళిక చొప్పున మనం చేయవలసిన పనులన్నీ చేయాలి. ఆయన మనము ఈ లోకంలో చేయడానికి కొన్ని సత్క్రియలు ఏర్పాటు చేశాడు కదా, అందుకొరకే మనల్ని ప్రత్యేకంగా సృష్టించుకున్నాడు. కనుక ఆ ప్రత్యేకమైన పనులు చేయడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. ఈ రాత్రి కాలము మనము వాక్యము ధ్యానించడానికి దేవుడు ఇచ్చినటువంటి వాక్యము కీర్తనల గ్రంథము నలభై నాలుగవ కీర్తన మొదటి వచనము. దేవా, పూర్వకాలంన మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా విని ఉన్నాము, మా పితరులు దానిని మాకు వివరించిరి. ఈ కీర్తన కోరహు కుమారులు చేసినటువంటి దైవ ధ్యానంగా ఇక్కడ వ్రాయబడింది. మరి వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేశాడో అవన్నీ కూడా మేము చెవులారా విని ఉన్నాము, మా పితరులు దానిని మాకు వివరించిరి. ఈ మాటలు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. ఎందుకంటే మన జీవితాలలో మనం కూడా మన యొక్క పిల్లలకు, మన పిల్లల పిల్లలకు ప్రతి ఒక్కరికి కూడా మన విషయాలు తెలుపుతూ ఉండాలి, తెలియజేస్తూ ఉండాలి. దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు. ప్రతి ఒక్కరి జీవితంలో చేసి ఉంటాడు. మనము ఒకసారి తరచి చూసుకోవాలి, గమనించుకోవాలి. నా జీవితంలో అయితే దేవుడు నిజంగా చాలా గొప్ప కృప చూపించి అనేక విషయాలలో దేవుడు మరి నాకు చేసిన గొప్ప కార్యాలను మా ఇంట్లో మా తండ్రి గారు ఆయన ఆయన సేవకుడు, ఆయన యొక్క సేవా కార్యక్రమాలలో, ఆయన సేవా జీవితంలో, ఆయన మా కుటుంబంలో, మా జీవితాల్లో ఆయన చేసినటువంటి, దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలను మేము కన్నులారా చూచాము. మేమైతే చెవులారా విని ఉన్నాం కాదు, చూసాము. ఆ చూసినటువంటి విషయాలను మా పిల్లలకు చెప్పాము. మా పిల్లల పిల్లలకు కూడా చెప్పవలసిందే కదా, ఖచ్చితంగా చెప్పాలి. ఆ విధంగా చెప్తే మరి వారు కూడా దే వారు కూడా దేవునిలో బలపడ్డానికి అది వీలవుతుంది. మరి మోషే గారు కూడా అదే చెప్పారు కదా, ఇశ్రాయేలీలతో చెప్పారు, మీరు కూర్చున్నప్పుడు, మీరు లేచినప్పుడు, మీరు నడుస్తున్నప్పుడు, మీ కుమారులకు, మీ కుమారుల కుమారులకు, మీ పిల్లలకు మీరు ఎప్పుడు కూడా దేవుడు చేసిన గొప్ప కార్యాలను వివరించండి, వివరించండి, కథలు కథలుగా వివరించాలి.
మరి ఇశ్రాయేలీయుల జీవితంలో చేసినటువంటి అన్ని గొప్ప అద్భుతాలు ఇంకెవ్వరికైనా జరిగి ఉంటాయా? ఎవ్వరికి జరిగి ఉండవు కదా. మరి అలాగే మన జీవితంలో కూడా తప్పకుండా దేవుడు ఒక గొప్ప కార్యక్రమం, ఒకటి కాదు ఎన్నో గొప్ప కార్యాలు చేసి ఉంటాడు. మనం ఆలోచించుకొని అవన్నీ కూడా మనం వివరంగా మన పిల్లలకు చెప్పాలి. ఆ విధంగా చెప్పడం ద్వారా మన పిల్లలను ఇంకా విశ్వాసంలో బలపడేలాగా మనం చేయగలము. ప్రార్థనా జీవితము వారికి అద్భుతంగా ఇవ్వగలము. ఆ విధంగా వారు ఆధారపడేలా, దేవుని పైన ఆధారపడేలాగా మనం చేయగలము. ఈ విషయాలను అందుకే ఇక్కడ మరి వారు చెప్తున్నారు, మా పితరులు మేము చెవులారా విని ఉన్నాము, ఎందుకంటే మా పితరులు దానిని వివరించారు కాబట్టి మేము ధైర్యంగా ముందుకు సాగుతామన్నట్లుగా మరి ఆ వారు చెప్తున్నారు, నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి, జనములను నిర్మూలం చేసి వారిని వ్యాపింపజేస్తివని ఈ యొక్క కీర్తనల గ్రంథంలో మరి దేవుడు ఏ విధంగా వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేశారో చేశాడో దానినంతా కూడా వారు వివరిస్తున్నారు. మన జీవితాలలో మనం కూడా మన పొరుగు, ఇరుగు పొరుగు వారికి, మన కుటుంబంలో వారికి, మన బంధువులకు, మన స్నేహితులకు, మన పిల్లలకు, పిల్లల పిల్లలకు మనం తప్పకుండా దేవుడు నీ జీవితంలో నా జీవితంలో చేసిన గొప్ప కార్యాలను వివరించి చెప్పడం ద్వారా మరి మనము దేవునికి సాక్షులుగా ఉండగలుగుతాము. మరి వారికి వారిని విశ్వాసంలో బలపడేలాగా చేయగలుగుతాము. ప్రార్థనా జీవితంలో ఇంకా అధికంగా కొనసాగేలాగా వాళ్ళను వాళ్ళకు సహాయపడిన వారం అవుతాము. ఈ మరి అలాంటి గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఈ రాత్రి మనము ధ్యానిద్దాం. దేవుడు మన జీవితాలలో ఏ ఏ గొప్ప కార్యాలు చేశాడు, మరి మన పూర్వీకుల జీవితాలలో, మన తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు, వాళ్ళ జీవితాలలో దేవుడు ఏ ఏ కార్యాలు చేశాడు అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుందాం. మన పిల్లలకి ఎలా చెప్పాలో మరి ఆలోచించుకుందాం. దేవుడు మరి మనల్ని ఆ విధంగా నడిపించాలని ఈ రాత్రి మనము మరి పడకల పరుండినప్పుడు ఈ విషయాలను ధ్యానించుకోవడానికి దేవుడు మనకు కృప చూపించాలని ప్రార్థన చేస్తున్నాను. మరి ఈ ప్రార్థనలో ఏకీభవించడానికి వచ్చిన మీ అందరికీ కూడా దేవుని నామంలో శుభములు. మరి మనమందరం కూడా క్షేమంగా ఇంటికి చేరున్నాము. పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి, మరి అనేక విధాలుగా మనమంతా కూడా మరి మన దినమంతా పనిలో ఎంత బిజీగా ఉన్నా, ఎంత ఇబ్బందిలో ఉన్నా మరి క్షేమంగా ఇంటికి చేరినాక ఎంతో సంతోషంగా ఫీల్ అవుతాం కదా. ఇంటికి వస్తూనే అమ్మయ్య అనిపిస్తుంది. మరి ఒక విశ్రాంతి కలిగిన ఫీలింగ్ వస్తుంది. ఒక ఒక నెమ్మది మనకు ఇంట్లో కలుగుతుంది. అంటే అది దేవుని కృప. దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప ధన్యకరమైనటువంటి కుటుంబ జీవితాన్ని బట్టి మనం ఎంతగానో సంతోషిద్దాం. ఇంట్లో అనేక విషయాలు ఉంటాయి. మరి ఒక్కొక్కసారి చిరాకు తెప్పించే ప పనులు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ అలాగ చిరాకు పడకుండా మనమంతా కూడా నెమ్మదిగా మరి సహనంతో ప్రతిదాన్ని కూడా ఓర్పుతో భరించుకుంటూ మనము ఒకరి పట్ల ఒకరము మరి సాత్వికంతో సాన్ సానుభూతితో ఒకరి పట్ల ఒకరు వ్యవహరించుకుంటూ ప్రేమతో జీవిస్తూ మనం సమాధానంతో బ్రతుకుదాం. అప్పుడే మనకు సమాధానం ఉంటుంది. లేకపోతే మనం మాట్లాడ మా ఊరికేనే ఏదో కోపపడుతూ విసుగు పడుతూ ఒకరి పట్ల ఒకరు మనం చిరాకు పడుతూ ఉంటే కుటుంబంలో శాంతి ఉండదు కదా. కాబట్టి మనం సంతోషంగా గడపడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప కుటుంబ జీవితాన్ని బట్టి మనం సంతోషంగా దేవునికి స్తుతులు చెల్లిద్దాం. కుటుంబ ప్రార్థనలు చేసుకుందాం. కుటుంబంలో దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం, పాటలు పాడుకుందాం, స్తుతిద్దాం. దేవుడు మనల్ని దీవించును గాక. ప్రార్థనలోనికి వెళ్దామా? మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఆయన సన్నిధిలో ఎత్తి పట్టుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. మా ప్రభా, అవును తండ్రి, మీరు మా జీవితాలలో చేసిన అనేకమైన గొప్ప కార్యాలను మేము విని ఉన్నాము, చెవులారా విని ఉన్నాము తండ్రి. మా ప్రభా, మా పితరులు దాన్ని వివరించారు. మా తండ్రి దేవా, ఆ తెలిసిన విషయాలను, ఆ మేము అనుభవించినటువంటి ఆ గొప్ప ధన్యతను, ఆ గొప్ప గొప్ప కార్యాలను గురించినటువంటి వార్తలను తండ్రి మేము ఇతరులకు, మా పితరులు, మా పిల్లలకు, మా పిల్లల పిల్లలకు, మా తండ్రి మా బంధువులకు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి అందరికీ చెప్పి తండ్రి ఒక సాక్షి జీవితం మేము కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా జీవితాలలో నువ్వు చేసిన అనేకమైనటువంటి గొప్ప కార్యాలు, స్వస్థతలు, మరి ఎన్ని చిన్న చిన్న విషయాలైనా సరే అనేక విషయాలలో నీవు అద్భుత రీతిగా మమ్మల్ని నడిపించిన విధానాన్ని మేము జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మేము ఎప్పుడు కలుసుకున్నా కూడా ఆ విధంగా తండ్రి నిన్ను గురించినటువంటి వార్తను మేము ధ్యానం చేసుకుంటే మాకెంతో సంతోషం కలుగుతుంది, నీకు మహిమ కలుగుతుంది ప్రభా. నీకు కీర్తి మహిమలు కలిగేలాగా మేము ప్రవర్తించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా మా తండ్రి, మాకు ఇచ్చిన కుటుంబ జీవితాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు. ప్రభా, మా అందరి జీవితాలలో నాయన మీరుండండి, ప్రతి సమస్యను కూడా తొలగించండి. ఇంట్లో ఎలాంటి మనస్పర్ధలు లేకుండా సామరస్యంతో మేము జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మాకున్న ప్రతి సమస్యను ఎత్తి పట్టుకొని మేము కుటుంబ సమేతంగా ప్రార్థించడానికి కృప దయచేయండి. అవును తండ్రి, కుటుంబాలలో మాకు ఏ సమస్య వచ్చినా కుటుంబ సమేతంగా మేము నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు మా సమస్యలన్నీ తొలగిపోతాయి ప్రభా. మీరు మాకు సహాయం చేస్తారు మా తండ్రి. మేము విశ్వాసంతో నమ్మకంతో నీ సన్నిధిలో ప్రార్థించడానికి మాకు కృప దయచేయమని వేడుకుంటున్నాము మా తండ్రి.
ఎప్పుడు కూడా నాయన ఎంత ఎవరైనా తల్లిదండ్రులు మరి ఎన్నో సమస్యలు ఉన్నప్పుడు పిల్లలు వారి కొరకు ప్రార్థన చేయాలి, పిల్లలు సమస్యలు ఉన్నప్పుడు తల్లిదండ్రులు చేయాలి. మరి ప్రతి సమయంలో కూడా నాయన మేము ఒకరికొకరము ప్రార్థన చేసుకుంటూ, ఒకరికొకరము ఆదరించుకుంటూ, హెచ్చరించుకుంటూ ఆ విధంగా జీవించడానికి మాకు సహాయం చేయండి ప్రభా. ఏ కుటుంబంలో అయితే అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో ఆ సమస్యల నుంచి నాయన యేసు నామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఏ కుటుంబంలోనైనా పిల్లలు అవిధేయులైనట్లుగా ఉన్నట్లయితే యేసు నామంలో ఆ సమస్య నుంచి విడుదల దయచేయండి. సాతాను శక్తులను యేసు నామములో లయం చేస్తున్నాము ప్రభా. ఏ కుటుంబంలో అయితే నాయన మరి అనారోగ్య సమస్య ఎక్కువగా ఉన్నదో ఆ సమస్య నుంచి యేసు నామములో విడుదల కలుగును గాక. సంపూర్ణమైన స్వస్థత ప్రతి కుటుంబంలో స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరైనా హాస్పిటలైజ్ అయి ఉంటే తండ్రి ప్రభా ఆ కుటుంబంలో మీరు ఆదరణను దయచేయండి, నెమ్మదిని దయచేయండి, వారికి ఉన్న ఆర్థిక భారం నుంచి వారికి విడుదల దయచేయండి. మా ప్రభా తండ్రి త్వరగా స్వస్థపరిచి ఇంటికి తీసుకురండి తండ్రి. హాస్పిటల్లో ఉంటే, ఒక కుటుంబ సభ్యుడు హాస్పిటల్లో ఉంటే వారికి ఎంత కష్టం ఉంటుందో ప్రభా మీరు ఎరగంది కాదు నాయనా. ప్రభా మేము అర్థం చేసుకుంటూ నాయనా మేము వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా తండ్రి సహాయం చేయండి. మా తండ్రి దేవా వారికి సహాయకులను మీరు లేపండి ప్రభా. అనేక మంది వారు వాలంటీర్గా వచ్చి సహాయపడడానికి కృప చూపించి సంఘము వారి కొరకు పని చేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా మరి ప్రతి కుటుంబంలో కూడా మీరుండి మరి వారిని ఐకమత్యంగా బంధించి ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎవరైతే బిజినెస్లో లాస్ వచ్చిందని భయంకరమైన సమస్యలతో బాధపడుతూ నాయన కృంగుదలకు గురై ఉన్నారో వారిని మీరు లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. అప్పుల బాధతో ఉన్నటువంటి వారిని లేవనెత్తండి, తగిన సహాయం అనుగ్రహించండి, సమస్యలను తీర్చండి. నిరుద్యోగులు అయితే ఉద్యోగాలు దయచేయండి, వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా మరి వివాహ సంబంధంలో కుదరలేదని, పిల్లలకు తమ పిల్లలకు వివాహాలు కుదరలేదని ఎంతమంది బాధపడుతున్నారో తల్లిదండ్రులు వాళ్ళు ప్రార్థిస్తుండగా ప్రభా మీరు వారి ప్రార్థన ఆలకించి వారికి త్వరగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లలు మరి పెళ్ళిళ్ళు అయినైనా సంతానం లేకుండా ఉన్నారని ఎంతమంది అయితే వారి పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నారో వారిని బట్టి నీ సన్నిధిలో వేడుకుంటున్నాం ప్రభా. తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా ఎంతోమంది నైనా గర్భిణీ స్త్రీలైనటువంటి వారు ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు మీ కనికరించండి ప్రభా. వారికి మరి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించండి, సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా నీవు గొప్ప దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరిని కాపాడుతూ రక్షిస్తున్నటువంటి దేవుడు. ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి గర్భిణీ స్త్రీని మీరు జ్ఞాపకం చేసుకొని వారికి తండ్రి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, హాస్పిటల్స్లో ఉంటూ ఎంతమంది అయితే నాయన కోలుకుంటున్నారో వారందరినీ ప్రభా త్వరగా కోలుకునేలాగా చేయమని ప్రార్థిస్తున్నాము. ఆకస్మికంగా అనారోగ్యంలో గురైన వారు, ఆకస్మికంగా ప్రమాదములకు గురైనటువంటి వాళ్ళని దీవించండి. వారికి తగిన ట్రీట్మెంట్ త్వర త్వరగా జరిగించిన ఆయన వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ప్రభా, ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి కుటుంబాన్ని మీరు ఆదరించండి. మా తండ్రి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వేదన ప్రభా ఎవ్వరు వర్ణించలేరు. మా తండ్రి, మీరైతే సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, మీరు ఆదరించే దేవుడు, ఓదార్పునిచ్చే దేవుడు తండ్రి, ఓదార్చే దేవుడు, కన్న తల్లిలాగా కన్న తండ్రిలాగా మీరు ఓదార్చే దేవుడు, కాపాడే దేవుడు తండ్రి. వారికి ఎన్ని సమస్యలు ఉంటాయనైనా ఒక కుటుంబ పెద్ద మరణిస్తే ప్రభా ఆ కుటుంబంలో ఎన్ని సమస్యలు తలెత్తుతాయో మీరు ఎరుగుదురు. మా ప్రభా, ఎన్ని ఇబ్బందులు దొరుకుతాయో, ఎన్ని ఇబ్బందులు కలుగుతాయో, ఎన్ని ఎన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో ప్రభా, వాటన్నిటి నుంచి నాయన ప్రభా వారికి తగిన నెమ్మదిని దయచేసి ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరే వారికి తోడు నాయన. మా తండ్రి దేవా, మరి తండ్రి లేని వారికి మరి మీరే తోడుగా ఉండే దేవుడు, తండ్రిలాగా ఉండే దేవుడు మా ప్రభా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎవరైనా ఎవరిని కోల్పోయినా తండ్రి వారికి కావలసిన నెమ్మదిని, ఆదరణను, ఓదార్పును మీరు దయచేసి వారిని కాపాడమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి మీ కాపుదల అనుగ్రహించండి, సహనమును అనుగ్రహించండి వారికి. మా తండ్రి మరి విసుక్కోకుండా డాక్టర్లు, నర్సులు తండ్రి పని చేయడానికి సహాయం చేయండి. మా తండ్రి ఎంతోమంది నాయన మరి ఆ యొక్క కొన్ని సమస్యలతో ఉన్నారు మా తండ్రి, అలాంటి వాళ్ళని కూడా మీరు కనికరించి వారికి తగిన సహాయంను మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కాపుదల దయచేయండి నాయన. పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను, సైనికులను మీరు ఆశీర్వదించండి తండ్రి. మా తండ్రి దేవ, మరి ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులను ఆశీర్వదించండి, క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి ప్రభా. ముఖ్యంగా తండ్రి మరి ఆ యొక్క ప్రయాణంలో నాయన మరి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించి క్షేమంగా కాపాడండి. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిపై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షించండి నాయన. మరి అప్రమత్తంగా డ్రైవింగ్ చేయడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, నిత్యము కాపుదలగా ఉండే దేవుడు నీవే, మరి కనికరంతో కాపాడం తండ్రి దేవా ప్రభా. మరి రాత్రి రాత్రి వేళ మరి ఎంతమంది నాయన మరి నిరాధారులు, నిరాశ్రయులుగా ఉంటూ ప్రభా ఆదరణ లేని పరిస్థితుల్లో వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి వారు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వారిని అందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. భయంకరమైన లోకంలో మేమున్నాం తండ్రి. మా ప్రభా ఎక్కడా న్యాయం లేదు తండ్రి. మరి ఈ పరిస్థితులన్నింటినీ తండ్రి మీరు చూస్తున్న దేవుడు మా తండ్రి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఈ రాత్రి వేళ మేము నిద్రించబోతున్నాము. నిద్ర నిద్రించినప్పుడు మా పడకలపై మేము పరుండినప్పుడు నాయన నిన్ను ధ్యానించుకోవడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా.
మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మమ్ములను తండ్రి నీ కాపుదలకు అప్పగించుకుంటున్నాము. తండ్రి, రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మా తండ్రి, దొంగల భయం కానీ మరి దుష్ట స్వప్నాలు కానీ రాకుండా కాపాడండి. మా తండ్రి, మరి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. మా ప్రభా తండ్రి, మా ఇండ్ల చుట్టూ నీ యొక్క దేవదూతలు ఉన్నారు, మా పడకల చుట్టూ నీ దేవదూతలు ఉన్నారు. మాకు ప్రొటెక్షన్ మీరు అనుగ్రహిస్తున్నారు తండ్రి. రాత్రి వేళ కలుగు భయాల నుంచి మీరు మమ్మల్ని కాపాడుతున్నారు. ప్రభా, ఏ తెగులు మీ గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. కొనుకక నిద్రపోక మమ్మల్ని కాపాడుతున్న దేవా, నీకే స్తోత్రములు. రేపటి దినాన తండ్రి మేము చేయవలసిన పనులన్నింటినీ బట్టి మేము ఏర్పాటు చేసుకున్నటువంటి, ఆలోచించుకొని పెట్టుకున్నటువంటి ప్లాన్స్ అన్నింటినీ సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. రాత్రి తండ్రి మేము మా హృదయాలను పరిశీలించుకుంటూ పరిశోధించుకుంటూ నాయన మేము చేసిన తప్పులన్నీ నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాము, మమ్మల్ని క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ప్రభా, ప్రశాంతమైన మనసుతో నాయన చక్కటి నిద్రను విశ్రాంతిని మాకు అనుగ్రహించండి. ఉదయకాలంలో సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.